నమస్తే, welcome to Pakka local apnews. Montha తుఫాను పైన జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులతో ముఖ్యమంత్రి chandrababu నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అత్యవసర వైద్య సేవలు అందించేందుకు వైద్య సిబ్బంది అందుబాటులో ఉండాలని ఆదేశించారు. పునరావాస కేంద్రాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించాలన్నారు. నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించాలని సూచించారు. పునరావాస కేంద్రాలకు ప్రత్యేకంగా ఇన్ఛార్జీలను నియమించాలని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఒక్కో కుటుంబానికి 3000 రూపాయల చొప్పున నగదు, అలాగే 25 కేజీల బియ్యంతో సహా నిత్యావసరాలు పంపిణీ చేయాలన్నారు. ఇక తాగునీటి సమస్యలు తలెత్తకుండా, ఎక్కడా కలుషితం కాకుండా చూసుకోవాలన్నారు. తుఫాను ప్రభావిత జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రపంచ శాంతి కోసం ప్రతి ఏడాది నిర్వహించేటువంటి విశ్వశాంతి మహాయాగ మహోత్సవం ఈ నెల 27న వైభవంగా జరగనుంది. ప్రస్తుతం 87వ సంవత్సర అఖండ విశ్వశాంతి కోసం ఈ యాగం అత్యంత ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వహించబడుతుంది. భగవద్గీత సూత్రాలను మహాయోగి శ్రీకృష్ణ పీఠాధిపతి కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో మహాయాగం ప్రారంభం కాబోతుంది. అయితే అక్టోబర్ 31 నుంచి నవంబర్ 14 వరకు వివిధ యాగాలు, హోమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
మహాయాగ మహోత్సవం నవంబర్ 31 నుంచి డిసెంబర్ 14, అక్టోబర్ 31 నుంచి నవంబర్ 14 వరకు కూడా ఇది 15 రోజుల పాటు మహాయాగాన్ని సంకల్పించడం జరిగింది. విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ చేయడం జరుగుతుంది. ఇందులో అతిరుద్రం, ఐతిచండి, మహాగణపతి, మహాసౌర, లక్ష్మీ సుదర్శన సహిత లక్ష్మీనారాయణ యాగం, భాగవత రామాయణ హవనాలు, చతుర్వేద హవనాలు, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం, ఇంకా విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. భక్తులందరూ కూడా ఉచితంగా పాల్గొనేటువంటి హోమాల్లో, పూజలు, యజ్ఞాల్లో పాల్గొనేటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహార విందు, మధ్యాహ్నం అన్నప్రసాద విందు, రాత్రి అల్పాహార విందు ఉంటుంది. కాబట్టి వచ్చినటువంటి భక్తులు యథోచితంగా వారికి తగినటువంటి ద్రవ్య, ధన, శారీరక, మానసిక సహాయ సహకారాలు అందించవచ్చును. కాబట్టి యాగంలో పాల్గొని అందరూ తరించాలని కోరుకుంటూ జై శ్రీ విష్ణు పంచాయతీల మహాయాగ మహోత్సవం నవంబర్ 31 నుంచి డిసెంబర్.
ఇక నంద్యాల జిల్లా ప్రముఖ శైవ క్షేత్రం శ్రీశైలంలో అన్యమత ప్రచారం జరుగుతుంది. అనంతపురానికి చెందినటువంటి ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో అన్యమతస్తులు ప్రార్థనలు చేస్తున్నటువంటి వీడియో వైరల్గా మారింది. ముఖద్వారం నుంచి శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో ఎటువంటి సైన్ బోర్డులు లేకపోవడం, అలాగే సెక్యూరిటీ వైఫల్యం వంటి ఇలాంటి చర్యలు పునరావృతమవుతున్నాయి. దీనిపైన దేవస్థానం అధికారులు, పోలీస్ సిబ్బంది వెంటనే స్పందించాలని హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఇక నంద్యాల గాంధీ చౌక్లో వైసీపీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరును నిరసిస్తూ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక ప్రజలతో కోటి సంతకాల సేకరణను మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇస్సాక్ పాషా చేపట్టారు. అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu పేద మధ్యతరగతి విద్యార్థుల భవిష్యత్తుకు ఉపయోగపడే మెడికల్ కళాశాలలను నిర్మించేందుకు డబ్బుల్లేవనడం సిగ్గుచేటన్నారు. chandrababu దుర్మార్గపు నిర్ణయాల వల్ల రాష్ట్రంలోని పేదలకు వైద్యం అందించడం లేదన్నారు. వైద్య విద్య అభ్యసించకుండా చేసేలాగా తీసుకుంటున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
దాన్ని ప్రైవేట్ వాళ్ళు అంటున్నాడు అంటే నంద్యాలకి మనం కష్టపడి మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతా అంటున్నాడు. దాన్ని సమర్థిస్తావా లేదా? ఎందుకు? తక్కువ డబ్బులు అవుతాయి, ప్రజలకి అందుబాటులో ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలు కట్టిన తర్వాత ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ప్రజలందరూ గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ ఇదిగోమ్మా ప్యాడ్.
మొంథా తుఫాన్ కాకినాడ తీరం వద్ద దాటుతుందన్నటువంటి అంచనాల నేపథ్యంలో వాతావరణ శాఖ హెచ్చరికలు ఇచ్చింది. ఇక అధికారులు అప్రమత్తమయ్యారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ అన్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈ తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతుందంటున్న ఎంపీ హరీష్ మాధుర్తో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
జిల్లాపై అధికంగా ఉంటుందని విపత్తు అలాగే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇప్పుడు కాకినాడలో ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ, హరీష్ మాధుర్, ఇతర అధికారులు ఒక సమావేశం అయితే నిర్వహించారు. అధికారులు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు, కొన్ని హెచ్చరికలు కూడా చేశారు. అసలు ఈ సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఎటువంటి ఆదేశాలు ఇచ్చారు అధికారులకు అనేది మనతో మాట్లాడడానికి కాకినాడ అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పుడు ఈ సమావేశంలో ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు, అధికారులకు ఏమేమి ఆదేశాలు ఇచ్చారు?
మేమైతే మాత్రం ఒకటే అండి, ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు, ఆయన మీ అందరికీ తెలుసు ఏ విధంగా హుడ్హుడ్ తుఫాన్ అయినా సరే, శ్రీకాకుళంలో తిత్లీ తుఫాన్ అయినా సరే, ఇవన్నిట్లోని ఆయన ఏ విధంగా గ్రౌండ్లో ఉంటూ, లేకపోతే మొన్న జరిగిన విజయవాడలోని బుడమేరు ప్రాంతంలో అయినా సరే, ఏ విధంగా ఆయన గ్రౌండ్లో ఉంటూ స్థానిక ప్రజల్ని అందరినీ ఆదుకుంటూ అక్కడున్న సమస్యలన్నీ పరిష్కారం. ఈరోజు ఆయన అనేక మీటింగ్లు పెట్టుకుంటూ ఈరోజు ఇక్కడ స్థానికంగా రేపు ఈ సైక్లోన్ ఇటువైపు వచ్చే ప్రభావం ఎక్కువ ఉంది, దాని గురించి ఏ విధంగా మనం ప్రిపేర్డ్నెస్ ఉన్నాం, హెల్త్ అయినా సరే, ఎలక్ట్రిసిటీ అయినా సరే, లేకపోతే రిలీఫ్ క్యాంప్స్ అయినా సరే, ఇవన్నీ విషయాల గురించి కూడా ఈరోజు సమీక్ష చేసుకుంటూ ఏ విధంగా మనం రిజర్వ్ స్టాక్ పెట్టుకున్నాం, ఈ కరెంట్ పోల్ అయినా సరే, లేకపోతే కరెంట్ వైర్లు అయినా సరే, ఎందుకంటే రేపన్నాడు ఈ తీరం దాటిన తర్వాత ఎన్ని పోల్స్ డ్యామేజ్ అయినా సరే అవి ఇమ్మీడియట్గా రిస్టోర్ చేయాలి, లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు వాళ్ళతో కనెక్టివిటీ లూజ్ అవుతుంది. అలాగే దాంతోపాటు ఈ 4G towers ఎంతవరకు డ్యామేజ్ అయినా సరే వాళ్ళ టీమ్ స్టాండ్ బై ఉండాలి, ఎన్డీఆర్ఎఫ్ ఉండాలి, ఎస్డీఆర్ఎఫ్ ఉండాలి. ఇవన్నీ కూడా ఏ పంచాయతీలోని మనం పెట్టాం. ఇప్పుడు ఉన్న ప్రొజెక్టెడ్ ఫోర్కాస్ట్ ప్రకారం ఏ ప్రాంతంలోని ఎన్డీఆర్ఎఫ్ని మనం ఏర్పాటు చేసుకోవాలి, అవన్నీ ఆల్రెడీ కూడా ఇప్పుడు దాకా వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా పూర్తిగా రోడ్లు కానీ ధ్వంసం అవుతాయి, దాన్ని కూడా రిస్టోర్ చేయడానికి జేసీబీలు ఎన్ని పెట్టాం, ఇవన్నీ కూడా మనకి సమాచారం తెలియపరచడం జరిగింది. ప్రజలకి కూడా భోజనాల ఏర్పాట్లు కూడా నిజంగా రేపు తీరం కానీ చాలా బలపడి వస్తే దాని తర్వాత అక్కడ భోజనాల ఏర్పాట్లు, రిలీఫ్ క్యాంప్స్ నుంచి ప్రజల్ని మూవ్ చేయడం, ఎవాక్యుయేషన్ ప్రోటోకాల్స్ ఇవన్నీ కూడా సమీక్ష చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ముందే ఇప్పుడే కూడా వాళ్ళని మూవ్ చేయడం జరిగింది. ఈ విధంగా అన్నీ కూడా మనం జిల్లా యంత్రాంగం అందరూ కూడా కలిసి పనిచేస్తూ ఈ చర్య తీసుకుంటాం.
సార్, ఇప్పుడు మీ జిల్లాకు వస్తే ఓడలరేవు కానీ అలాగే అంతర్వేది వద్ద కూడా ఇబ్బందులు ఏర్పడే సముద్రం చాలా ఊతుని ఎగుసిపడుతున్నాయి అలలు అని చెప్తున్నారు. అసలు మీ జిల్లాలో కోనసీమ జిల్లాలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మేము ఏ విధంగా కాకినాడ జిల్లాలో ఏర్పాటు చేసామో అదే విధంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎటు రెండిట్లోని ఎక్కడా కూడా తేడా లేదు. అక్కడ కూడా మన కలెక్టర్ గారు, మన స్పెషల్ ఆఫీసర్ గారు అందరూ కూడా కలిసి ఈ రోజు కూడా సమీక్ష చేసుకుని ఎన్ని క్యాంప్స్, రిలీఫ్ క్యాంపులు అన్నింటినీ కూడా సమీక్ష చేయడం జరిగింది. ఇవన్నిటినీ కూడా మేము ఇప్పుడు రాబోయే రోజుల్లోని ఇవన్నిటినీ కూడా మేము ఇప్పుడు పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారితో పాటు మేము కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి అన్నింటినీ పరిశీలించుకుంటూ రిలీఫ్ క్యాంప్లోనే ఉన్న విషయాలు అన్నీ కూడా ఉన్న సదుపాయాలు ఉన్నాయి లేవో కూడా అన్నీ కూడా చర్య తీసుకుంటాం. Thank you.
29వ తేదీన కాకినాడ తీరం దాటే, కాకినాడ వద్ద ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి 110 కిలోమీటర్ల వేగంతో గరిష్టంగా గాలులు వేస్తాయి. ఈ నేపథ్యంలో కరెంట్ పోల్స్ కానీ చెట్లు కానీ విరిగిపోయే ప్రమాదం, పడిపోయే ప్రమాదం ఉంది. వెంటనే ఈ కరెంటు స్తంభాలు, కూలిన కరెంటు స్తంభాలను అలాగే కూలిన చెట్లను వెంటనే అక్కడ తొలగించేందుకు కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టామని చెప్తున్నారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధంగా ఉంచాము. ఎటువంటి నష్టం జరగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసింది. chandrababu నాయుడు ఆదేశాల మేరకు మొత్తం అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు ఈ విపత్తును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా హరీష్ మాధుర్ చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.
నెల్లూరు జిల్లాలో మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. సోమవారం తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఇప్పటికే నెల్లూరు జిల్లాలోని సోమశిల, కండలేరు జలాశయాలు పూర్తిగా నీటితో నిండిపోయాయి. మళ్లీ ఇప్పుడు భారీ వర్షం రావడంతో అధికారులు, ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సోమశిల కష్టుగేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో పెన్నా బ్యారేజ్ కూడా భారీగా వరద నీరు చేరి సముద్రంలోకి వదులుతున్నారు. తాజాగా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్ని విధాలుగా సహాయక చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కలెక్టర్, ఎస్పీ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. మొత్తం మీద మోంతా తుఫాన్ ఎఫెక్టుపై నెల్లూరు జిల్లా నుంచి తాజా సమాచారం మా నెల్లూరు జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు.
తుఫాను ప్రభావం నెల్లూరు జిల్లాపై తీవ్రంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రోజు సోమవారం తెల్లవారుజాము నుండి కూడా నెల్లూరు జిల్లా మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 46 మండలాలకు కూడా ఉదయం తెల్లవారుజాము నుండి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గత 10 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల వల్ల అటు సోమశిల జలాశయం, ఇటు కండలేరు జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టంతో జలకల్లాడుతున్నాయి. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 46 మండలాల్లోని చెరువులు కూడా నీటితో కలకలమంటున్నాయి. అయితే ఈ యొక్క తుఫాను ప్రభావంతో మరి ఇప్పటికే పూర్తిగా నిండిపోయిన ఈ జలాశయాలకి ఇంకా భారీగా వరద నీరు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి అధికారులు ఇప్పటికే ఇటు సోమశిల క్రస్ట్ గేట్లు కూడా ఎత్తేసారు. దీంతో ఈ పెన్నా బ్యారేజ్, ఇప్పుడు మనం ప్రజెంట్ పెన్నా బ్యారేజ్ వద్ద మనం ఉన్నాము. చూడండి, నీళ్లు పరవలు తొక్కుతా ఉన్నాయి, భారీగా వరద వస్తూ ఉంది. మరి ఈ యొక్క మెంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇంకా భారీగా వర్షపు నీరు వచ్చే అవకాశం ఉండడంతో మరి ఇక ముందు ముందు ఎలాంటి వరదలు వస్తాయని చెప్పి ఇటు జిల్లా ప్రజలు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనిపైన ఇప్పటికే ఇటు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కావచ్చు, జిల్లా ఎస్పీ అజితా విజన్లా కావచ్చు, ఇద్దరు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇటు మొత్తం సదస్సులు నిర్వహిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇటు ఏదైనా అనుకోని సంఘటనలు కానీ ఎదురైతే ఇటు ప్రజలు ఇబ్బంది పడకుండా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇటు ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు, గజీతగాలను ఏర్పాటు చేశారు. అన్ని విధాలుగా జిల్లా యంత్రాంగం అయితే సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తుఫాను ప్రభావం ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులకి లేకుండా అన్ని విధాలుగా ఇటు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కానీ, ఎస్పీ అజితా వేజన్లా కానీ పూర్తి ఏర్పాట్లు చేశారు. దీనిపైన గంట గంటకి సమీక్షలు నిర్వహిస్తూ అటు పోలీసులను, ఇటు రెవెన్యూ సిబ్బందిని, అటు ఫైర్ సిబ్బందిని అందరిని కూడా అప్రమత్తం చేస్తూ ఎవరు కూడా భయపడవద్దని, ఈ యొక్క తుఫాన్ ప్రభావం మాత్రం చాలా భారీగా ఉంటుందని చెప్పి కలెక్టర్ కూడా అందరినీ అలర్ట్ చేస్తున్నారు. ఈ యొక్క ఈ మెంతా తుఫాను మాత్రం భారీ స్థాయిలో విరుచుకుపడుతుందని, ముఖ్యంగా ఈ రోజు రాత్రి అంటే సోమవారం ఈ రోజు రాత్రి 10 గంటల నుంచి రేపు ఉదయం 10 గంటల వరకు కూడా దీని ప్రభావం భారీగా ఉంటుందని చెప్పి ఇప్పుడే ఇటు కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, ప్రత్యేక అధికారిగా నియమించిన వ్యక్తి కానీ ఇప్పుడే ఇటు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి చెప్పారు. ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో గతంలో 10 రోజుల క్రితం కురిసిన వర్షాలకే చెరువులు, డ్యాములు అన్నీ పూర్తిగా నీటితో నిండిపోయి ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయి. మళ్ళీ ఈ యొక్క ఈ మెంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇంకా భారీగా వరద నీరు వస్తే పరిస్థితి ఏమిటి అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మన విజువల్లో చూస్తున్నట్టు ఈ పెన్నా బ్యారేజ్ నుండి నీటిని భారీగా సముద్రానికి వదులుతున్నారు చూడండి. అంటే ఇటు సోమశిలలో ఇప్పటికే 78 టీఎంసీల నీటి మట్టం ఉండగా దాదాపు పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకుంది. అదేవిధంగా కండలేరు జలాశయానికి కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకుంది. కాబట్టి ఇక నీటిని సముద్రానికి వదులుతున్నారు. ఇప్పుడు ఈ యొక్క పెన్నా బ్యారేజ్లో మనం విజువల్లో చూస్తున్నట్టు ఈ వాటర్ అంతా కూడా డైరెక్ట్గా సముద్రంలో కలిసిపోతుంది. ఈ యొక్క సోమశిల నుంచి ఈ పెన్నా వాటర్ మొత్తం ఇటు నెల్లూరు పెన్నా బ్యారేజ్కి రావటం, ఇక్కడ నుంచి డైరెక్ట్గా సముద్రం కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే భారీ స్థాయిలో గేట్లు ఎత్తి నీటిని వదులుతున్నారు. మరి ఈ యొక్క ఈ మెంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇంకా లక్షల్లో వరద నీరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు కూడా అలర్ట్ చేస్తున్నారు. ఇటు విజువల్లో చూస్తున్నట్టు ఈ పెన్నా బ్యారేజ్ పైన పర్యాటకులు భారీగా చేరుకున్నారు. ఈ యొక్క ప్రకృతిని ఆశీర్వదించడానికి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క పెన్నా బ్యారేజ్ వాటర్ ఈ విధంగా రావడం జరిగింది కాబట్టి అందరూ కూడా వాళ్ళ సెల్ ఫోన్లో బంధిస్తూ ఇటు కుటుంబ సమేతంగా అందరూ వచ్చి కూడా ఈ యొక్క అద్భుతాన్ని వీక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ పెన్నా బ్యారేజ్ మీద ఈ కార్లు, 2 wheelers, 3 wheelers, 4 wheelers భారీగా ఉన్నాయి. ఇటు ప్రజలందరూ కూడా ఈ యొక్క వరద నీటిని భారీగా వస్తుంది కాబట్టి చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సెల్ ఫోన్లో సెల్ఫీలతో ఈ యొక్క సీనరీని వాళ్ళు బంధిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ యొక్క మెంతాల్ తుఫాన్ ఎఫెక్ట్ నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, తిరుపతి జిల్లాపై భారీగా ఉంటుందని ఇటు జిల్లా కలెక్టర్లు వాతావరణ శాఖ పదే పదే హెచ్చరిస్తుంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ఇటు ఎస్పీ కానీ జిల్లా కలెక్టర్ కూడా ప్రజలకి భరోసా కల్పిస్తున్నారు. ఎవరూ భయపడవద్దని, అన్ని విధాలుగా మేము అన్ని ఏర్పాట్లు చేసామని, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసామని, ఇటు ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేశామని, అదేవిధంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారని చెప్పి ఇటు కలెక్టర్ హిమాన్షు శుక్లా కావచ్చు, ఎస్పీ అజితా వేజెండ్ల కావచ్చు, అందరూ కూడా ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు. ప్రతి గంటకి సదస్సులు నిర్వహిస్తున్నారు, అందరినీ అప్రమత్తం చేస్తున్నారు. ఎవరు కూడా భయపడవద్దని, ఏదైనా అత్యవసరం అయితే 108 కాల్ చేయమన్నారు. ఇంకా కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు. అదేవిధంగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. నెల్లూరు జిల్లా మొత్తం మీద ఇటు కలెక్టర్ కావచ్చు, ఇటు ఎస్పీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని విధాలుగా ఈ యొక్క సహాయ సహకారాలు అందించడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సన్నద్ధంగా ఉన్నారని చెప్పి ప్రజలకైతే ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఇప్పుడు భారీగా వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఈ రోజు రాత్రి 10 నుంచి రేపు ఉదయం 10 దాకా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కలెక్టర్ కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ రోజు స్కూల్కి కూడా సెలవు ప్రకటించారు. బహుశా రేపు ఎల్లుండి కూడా సెలవు ప్రకటించే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరులోని పెన్నా బ్యారేజ్ వద్ద నుండి.
గంజాయి అమ్ముతున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేశారు అన్నమయ్య జిల్లా మదనపల్లి 2 టౌన్ పోలీసులు. ఈ సందర్భంగా గంజాయి విక్రయిస్తున్నటువంటి నిందితులలో ఇద్దరిని రిమాండ్కు పంపామని డీఎస్పీ మహేంద్ర తెలిపారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నామని చెప్పుకొచ్చారు. నిందితుల దగ్గర 10,000 రూపాయల విలువ చేసేటువంటి 2 కేజీల గంజాయి, బైక్, ఫోన్ను స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. గంజాయి అమ్ముతున్నటువంటి అలాగే సేవిస్తున్న వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
ఈరోజు మనము ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం వచ్చేసి మనము గంజాయి అమ్ముతున్నటువంటి ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఇది మనం నిన్న ఈవినింగ్ వెహికల్ చెకింగ్లో భాగంగా మనకి రాబడిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇట్లా గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని చిన్న చిన్న ప్యాకెట్ల లాగా 10-20 గ్రాముల ప్యాకెట్ల లాగా చేసి మదనపల్లి టౌన్ కావచ్చు, చుట్టుపక్కల ముదివేడు లిమిట్స్ కావచ్చు, కురుబాలకోట కావచ్చు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, యువతకు కావచ్చు, ఇట్లాగో అమ్ముతున్నారు, కంటిన్యూగా ఇలా తీసుకొస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ బట్టి మనం వీళ్ళని వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు మనకి గంజాయి అనేది పట్టుబడడం జరిగింది. ఇందులో భాగంగా ముద్దాయి వివరాలకు వస్తే ఇందులో శ్రీనివాసులు, ఎరుకుల శ్రీనివాసులు అని చెప్పి 35 ఇయర్స్, తను వచ్చేసి మదనపల్లి. ఇంకొకటి వచ్చేసి ఆనంద్ కుమార్, గెంటెం ఆనంద్ కుమార్, వయసు 27 సంవత్సరాలు, కుర్వాలకోట మండలం అనమాట. సో వీళ్ళ పాత నేర హిస్టరీలోకి వెళ్తే ఇందులో A1 ముద్దాయి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ అనేవాడు ఆల్రెడీ కూడా ఇంతకుముందు ఈ గంజాయి కేసు అంటే NDPS case ఇంతకుముందు కూడా 3 కేసులు ఉన్నాయన్నమాట. ఈరోజు మనము ప్రెస్ మీట్ పెట్టడానికి.
ఇక బంగారం ఇస్తామంటూ సుమారు 20 కోట్ల రూపాయలు మోసం చేసి జ్యువెలర్ షాపు యజమాని బోర్డు తిప్పేసినటువంటి ఘటన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో చోటు చేసుకుంది. మదనపల్లి పట్టణం సిపాయి వీధిలో శ్రీసాయి సురేష్ జ్యువెలర్స్ యజమాని గోల్డ్ మార్పు చేస్తామంటూ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని బోర్డు తిప్పేశారంటూ పలువురు పోలీస్ స్టేషన్ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. తమకు పోలీసులు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు నా ఫ్రెండ్కి ఒక అన్యాయం జరిగింటే దాని మీద కంప్లైంట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ వచ్చింటే నా ఫ్రెండ్ మాదిరే చాలా మంది బాధితులు ఇక్కడ మోసపోయి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చేదానికి వచ్చారండి. అమౌంట్ మొత్తం సుమారుగా 20 కోట్ల వరకు వాళ్ళు మోసం చేసేసి పారిపోయినారని బాధితులు చెప్తున్నారు. పోలీస్ వాళ్ళు దీని మీద బాధితులకి తగిన న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఈరోజు నా ఫ్రెండ్కి.
పేరు మహేష్ బాబు, మాది బొమ్మన్ చెరువు. సో మదనపల్లిలో సిపాయి స్ట్రీట్లో ఉంటున్న శ్రీ సాయి సురేష్ జ్యువెలర్స్లో సో గోల్డ్ ఆర్నమెంట్స్ కోసము 1 మంత్ బ్యాక్ అడ్వాన్స్ ఇచ్చినాను, 3,40,000 అమౌంట్. సో వాళ్ళు 1 మంత్ నుంచి అడ్వాన్స్ ఇస్తే 1 మంత్ తర్వాత పెళ్ళికి ముందు ఒక 2-3 డేస్ ముందు ఇస్తామని చెప్పినారు.
మైకులు డౌన్ చేయండి. ఇది కాదు.
సో 1 వీక్ నుంచి కాల్ చేస్తుంటే కాల్ స్విచ్ ఆఫ్, వాళ్ళ షాప్కి వెళ్తే షాప్ క్లోజ్ ఉంది, అండ్ ఇంటికి వెళ్తే కూడా ఇల్లు కూడా క్లోజ్ ఉంది. ఎటువంటి రెస్పాన్స్ లేదు, నెంబర్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, not reachable వస్తున్నాయి. సో నాలాగే ఇంకొంతమంది బాధితులు ఉన్నారు. మేమందరము వాళ్ళకి సో వాళ్ళ జాడ, వాళ్ళు ఏమైనారు, సో వాళ్ళ గురించి తెలుసుకోమని చెప్పి కంప్లైంట్ ఇద్దామని చేస్తున్నాం. నేను 3,40,000 ఇచ్చాను, బట్ రిమైనింగ్ ఎవరెవరు ఎంత తీసారో ఒకసారి వాళ్ళని అడగండి, వాళ్ళే.
రవాణా వాహనాలపైన అధిక భారాన్ని మోపే ఏటీఎస్ సెంటర్లను రద్దు చేయాలని సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున డిమాండ్ చేశారు. ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని సిఐటియు కార్యాలయం వద్ద నుండి తహసీల్దార్ ఆఫీస్ వరకు ఆటో కార్మికుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం ధర్నా నిర్వహించి తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రవాణా వాహనాల ఫిట్ సర్టిఫికేట్లను మంజూరు చేసేటువంటి ఆర్టీఏ అధికారుల నుండి కాకుండా ప్రైవేటు ఏజెన్సీకి అప్పగించడం రవాణా వాహనాలపైన అధిక ఆర్థిక భారమని చెప్పుకొచ్చారు. ఇక ఏటీఎస్ సెంటర్లలో వాహనాల స్కాచింగ్ చేస్తారని, ఏ చిన్న తప్పిదం ఉన్నా అదే రిజెక్ట్ చేస్తారని, మరలా వాహనదారులు స్లాట్ బుక్ చేసుకుని ఫీజు అదనంగా కట్టాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా అంతటికీ ముత్తుకూరు దగ్గర కప్పల తెరువు దగ్గర ప్రైవేటు కాంట్రాక్టర్ ఏటీఎస్ సెంటర్ను ఏర్పాటు చేశారని తెలిపారు. జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం ఆర్థిక భారమవుతుందన్నారు.
అన్నయ్య చూడండి మేడం, చూడండి మేడం.
బుక్ చేసుకుని ముందు డబ్బులు రద్దు చేయాలి ఏటీఎస్ సెంటర్లను, పాత పద్ధతులు ఎఫ్సీలను ఇవ్వాలి, ఆర్టీఓ ఆఫీసులు ఎఫ్సీలను రద్దు చేయాలి, ఏటీఎస్ సెంటర్లను రద్దు చేయాలి, ఏటీఎస్ సెంటర్లను. జిందాబాద్ ఆటో కార్మిక, జిందాబాద్ సిఐటియు. బుచ్చిరెడ్డిపాలెం మండల ఆటో కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఆందోళన ఏటీఎస్ సెంటర్ రద్దు చేయాలని, ఆటోమేటిక్ టెస్ట్ సర్వీస్ సెంటర్ అని చెప్పి గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది. ఇంతకుముందు ప్రైవేటు వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఆర్టీఓ ఆఫీసులో ఇచ్చేవాళ్ళు. అప్పుడు అధికారులు బ్రేక్ ఇన్స్పెక్టర్లు చెక్ చేసి వెహికల్ ఫిట్గా ఉంది సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారంటే ఇవన్నీ కూడా ముత్తుకూరు మండలం ముత్తుకూరు దగ్గరగా కప్పలదొరుగు సెంటర్లో ఏటీఎస్ సెంటర్ ఏర్పాటు చేశారు. జిల్లాలో అటు సీతారాంపురం కావచ్చు, రాపూరు కావచ్చు, కందుకూరు కావచ్చు, దాదాపు 150 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఇక్కడికి రావాలి. ఏటీఎస్ సెంటర్లో ముందుగా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఆ టయానికి రావాలి. టైం దాటిపోతే మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ అవుద్ది, మళ్ళీ వాళ్ళు చలానా కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కాకుండా ఏటీఎస్ సెంటర్లో స్కానర్లో ఒకసారి వాహనం రిజెక్ట్ అయితే మళ్ళా స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటి ఖర్చుతో కూడుకున్నది. దీన్ని అలసుగా చేసుకొని దళారులు ఏర్పడ్డారు. ఈ దళారులు ఈ వాహన యజమానుల్ని రకరకాల పేర్లు దోపిడీ చేసి వేలాది రూపాయలు తింటా ఉన్నారు.
ఇక కర్నూలులో జరిగిన బస్సు దుర్ఘటనపై శవ రాజకీయాలు మానుకోండని హెచ్చరించారు శాప్ చైర్మన్ రవినాయుడు. జరిగినటువంటి బస్సు దుర్ఘటనపైన దుష్ప్రచారం చేయడం బాధాకరమన్నారు. బాధ్యతారాహిత్యంగా పత్రికలలో తప్పుడు ప్రచారాలు మానుకోవాలన్నారు. కేవలం బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం తాగినందువల్లే బస్సు ప్రమాదం జరిగిందని అన్నారు. ఈ విషయంలో ప్రజలు తిప్పికొట్టాలని ప్రజలను కోరారు.
బెల్ట్ షాపుల్లో తాగి యాక్షన్ చేశారు. అసలు జరిగిన సంఘటన విచారకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఒక పక్క ఆ కుటుంబాలు తల్లడిల్లిపోతున్నాయి, ప్రభుత్వం అండగా ఉండే ప్రయత్నం చేస్తుంది. మన చిత్తూరు జిల్లాలో కూడా నిన్న మూర్తి గురుమూర్తి అనుకూల ఆయన అవతారాన్ని నా కుటుంబం కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఈరోజు మన జిల్లాలో కూడా ఒక వ్యక్తి ఉన్నారన్నప్పుడు మనకు కూడా ఇంకా బాధ వేసింది. ఆ కుటుంబానికి కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. కానీ ఆ వ్యాఖ్యలు, ఆ రాతలు చూసినప్పుడు ఆ జరిగిన సంఘటన కంటే ఇంకా బాధేస్తుంది. ఫేక్ ప్రచారాలు చేయడం, చిత్రీకరించే ప్రయత్నం చేయడం. బెల్ట్ షాపులు ఉన్నాయంట, ఆ బెల్ట్ షాపులో తాగారంట, ఆ తాగిన దానివల్లనే ఆ యాక్సిడెంట్ జరిగిందంట. మా ఎక్సైజ్ శాఖ స్పష్టమైన ఆధారాలు విడుదల చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ వైన్ షాపులు పెట్టుకునేదానికి ఏదైతే పర్మిషన్ ఇచ్చారో, కేంద్ర ప్రభుత్వం మరియు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం నేషనల్ హైవేకి ఎంత దూరంలో ఉండాలి, ఆర్ఎన్బి రోడ్లకి ఎంత దూరంలో ఉండాలి, దానికి అనుగుణంగానే అక్కడ వైన్ షాప్ ఉంది, రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్. ఆ రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్లోనే ఆయన ఎవరైతే ఆ యాక్సిడెంట్కి కారణమయ్యారో శివశంకర్ మృతుడు 2 సార్లు లిక్కర్ తీసుకోవడం, దాని తర్వాత ఆయన ఏ విధమైన ఆయన ప్రవర్తన తీరు, ఆయన అప్పటికే డివైడర్ని గుద్ది ఆయన స్పాట్లో చనిపోయాడు.
తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం తెలుగు గంగ కాలువలో పడి ఓ యువకుడు, 6 ఏళ్ల బాలుడు గల్లంతయ్యారు. ఈ సంఘటన వరదయ్యపాలెం, బుచ్చినాయుడు కండ్రిక మండలాల సరిహద్దులో జరిగింది. వరదయ్యపాలెం మండలానికి చెందినటువంటి ఇరిగేషన్ శాఖ ఏఈ బాబు తన కారు కడిగేందుకు కారు డ్రైవర్ షరీఫ్ అలియాస్ చిట్టి మనవడు మహిత్తో కలిసి తెలుగు గంగ కాలువ వద్దకు వెళ్లారు. అయితే కాలువలోని ర్యాంపులో కారు దించి కడుగుతుండగా బాలుడు మహిత్ కాలు జారిపడి కాలువలో పడ్డారు. ఇక బాలుణ్ణి కాపాడేందుకు కాలువలోకి దూకినటువంటి బాలుడి తాత ఏఈ బాబు నీటి ప్రవాహానికి కొట్టుకొని పోయారు. గల్లంతైనటువంటి షరీఫ్, మహిత్ల కోసం పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది రాత్రి నుంచి తీవ్రంగా గాలిస్తున్నారు.
లాగ్ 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 లాగ్, అంతే అంతే, చిన్నగా లాగ్. ఇంకొకటి సపోర్ట్ పెట్టుకోండి. లాగ్ లాగ్, అట్లే లాగ్, అట్లే లాక్కో. ఆ సైడ్ గమనించండి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ను సినీ హీరో సుమన్ సందర్శించారు. ఈ సందర్భంగా జగ్గయ్యపేట పరిధిలో ఏర్పాటు చేసిన 354 కెమెరాలను పరిశీలించారు. నేరాల నియంత్రణలో ఆంధ్రప్రదేశ్ పోలీసులను విజయవాడ పోలీస్ కమిషనర్ను అభినందించారు. ఎవరికి ఏం ఇబ్బంది వచ్చినా రక్షణ కోసం పోలీసులను ఆశ్రయిస్తారన్నారు. మార్షల్ ఆర్ట్స్ను యువతకు నేర్పించాలని సూచించారు.
జగ్గయ్యపేటలో ఫస్ట్ సార్. ఇక్కడే
హైయెస్ట్.
డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు ఎంట్రీ ఎలాగయ్యాడు, ఎగ్జిట్ ఎలాగయ్యాడు, వాడు ఎవడు, ఇవి మనకి ఇది పెట్టిన తర్వాత సార్ గంటల వ్యవధిలోనే పట్టుకున్నాం సార్ మనం.
ఇది ఎంత పెద్దగా ఉందండి ఇది సైజు? వీడియో కెమెరా వలన
లేదు సార్, లేదు సార్, లేదు సార్, మనం ఇది మనం చేసుకోవచ్చు సార్. ఇక్కడ మార్చుకోండి.
ఏదైనా మార్చుకోవచ్చు మీరు. దీని ఇంపార్టెన్స్ ఇచ్చారా నాకు అందుకే డౌట్.
ఇదంతా వరాండా. అవును సార్, మెయిన్ జంక్షన్ హైవే దాకా వెళ్ళిపోతుంది సార్.
చూపిండి చూపిండి. హైవే వరకు వెళ్తుందా? హైవే వరకు.
హైవే వరకు వెళ్ళిపోతుంది. హైవే నుంచి లోనికి వచ్చేది, హైవేకి జాయిన్ అయ్యేది అటు వస్తుంది సార్.
అదే అంతవరకు.
470 సార్, రాయచూరు 100 చెప్పారు సార్.
ఇక పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మోంతా తుఫాన్ ప్రభావంతో సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. పేరుపాలెం పిఎం లంక వద్ద అలలు ఎగిసిపడుతున్నాయి. పేరుపాలెం బీచ్ ని పోలీసులు మూసివేశారు. ఈ నేపథ్యంలో బీచ్లో అవుట్ పోస్ట్ను ఏర్పాటు చేశారు. తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఇక ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ పేరుపాలెం, పిఎం లంక గ్రామాల్లో పర్యటించారు. ముందస్తు చర్యలపైన అధికారులతో సమీక్షించారు. ఈ రెండు మండలాల్లో 16 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లుగా చెప్పుకొచ్చారు. సుమారు 15,000 మంది సముద్ర తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించినట్లుగా చెప్పుకున్నారు.
అవును, ఇక్కడ లైట్ పెట్టారు నీకు.
అదే కార్తీక మాసం కదండి.
ఇప్పుడు నర్సాపురం పునరావాసం నుంచి మించి మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే కనుక 16 పునరావాస కేంద్రాలు ఏర్పాటు జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మరి తీర ప్రాంత గ్రామాలు కూడా, సముద్ర పక్కన ఉన్న గ్రామాలు చాలా ఉన్నాయి కాబట్టి హ్యాబ్లెట్స్ వాళ్ళందరినీ కూడా ఏమైనా ఇబ్బంది ఉన్నా సరే మరి అక్కడ ఏదైతే ఉన్న పునరావాస కేంద్రాలు తరలించే విధంగా కూడా పూర్తిగా అందరూ కూడా మెడికల్ టీం కానీ మరి సచివాలయం టీం కానీ అందరూ కూడా ఇక్కడ టీమ్స్ అందరూ కూడా రెడీగానే ఉన్నారు. మేము అన్ని కూడా విజిట్ చేస్తున్నాం. ఇక్కడ తప్పనిసరిగా
సుమారు ఎంతమంది పునరావాస కేంద్రానికి తీసుకెళ్లారండి?
దాదాపు చూసుకుంటే కనుక దాదాపు ఒక 15,000 మంది పైన మనం తీసుకొచ్చే విధంగా కూడా మనం ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఏదన్నా మనం ఇంకా ఇబ్బంది ఉంటే కనుక వారందరూ ఎంతమందికైనా మనం చూసే విధంగా కూడా మరి ఇక్కడ సీఎం లంకలో చూసుకుంటే కనుక మరి ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు ఏర్పాటు చేసినటువంటి మరి స్కిల్ డెవలప్మెంట్ బిల్డింగ్ లో కూడా దాదాపు 1000 మందిని ప్రత్యేకంగా ఇక్కడ మనం తీసుకొచ్చే విధంగా ఉంది. అదే అన్ని చోట్ల కూడా మరి వేములదీవి అవ్వచ్చు, బిఎం చెప్ప అవ్వచ్చు, మోల్పర్ అవ్వచ్చు, మరి పేరుపాలెం అవ్వచ్చు, అక్కడ ఉన్న మత్స్యకార గ్రామాలు ఏదైతే ఉన్న అగ్నికుల చిత్ర గ్రామాలు కానీ ఫిషర్మెన్ గ్రామాలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే విధంగా కూడా మేము పూర్తిగా అన్ని సహకారాలు చేస్తామని చెప్పి సందర్భం జరిగింది.
అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పర్యటించారు. బల్క్ డ్రగ్స్ పార్కుకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్నటువంటి మత్స్యకారులను ఆయన మద్దతు తెలిపారు. అయితే మత్స్యకారులతో సమస్యలపైన రామచంద్ర యాదవ్ ఆరా తీశారు. ప్రభుత్వ మత్స్యకారుల జీవితాలతో చెలగాటం ఆడుతుందని విమర్శించారు. సముద్ర తీర సంపదను కొల్లగొట్టేందుకు విదేశీ పరిశ్రమలతో ప్రభుత్వం చీకటి ఒప్పందాలు చేసుకుంటుందని ఆయన మండిపడ్డారు. మత్స్యకారుల జీవనోపాధిని దెబ్బతీస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
న్యాయం జరిగేంత వరకు నేను మీకు అండగా ఉంటాను, నేను మీకు అండగా ఉంటాను. నక్కపల్లె జిల్లా నక్కపల్లె మండలము రాజయ్యపేట గ్రామానికి సంబంధించిన మత్స్యకారుల యొక్క జీవితంతో చెలగాటమాడుతూ ప్రభుత్వము బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తే దీనికి వ్యతిరేకంగా మత్స్యకారులందరూ కూడా ముక్త కంఠంతో ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వల్ల మా జీవితాలు నాశనమవుతాయి, మా పిల్లల జీవితాలు నాశనమవుతాయి, మా యొక్క వృత్తి నాశనమవుతుంది, మత్స్య సంపద నాశనమవుతుందని చెప్పి గత 44 రోజుల నుండి పోరాటం చేస్తున్న ప్రభుత్వము చీమ కుట్టినట్టు కూడా లేకుండా దౌర్జన్యం చేస్తూ పోలీసులను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టి గ్రామస్తులను, మత్స్యకారులని భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మామూలుగా ఏ వృత్తిలో వాళ్ళున్నా ఆ వృత్తిని పక్కన పెట్టి మరో వృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ నాకు తెలిసినంత వరకు మత్స్యకారులు వారి వృత్తిని దైవంగా భావించి వారి వృత్తిని కాకుండా మరి ఏ ఒక్క పని చేయడానికి సిద్ధపడరు. ఆదాయం వచ్చినా రాకపోయినా, తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా వారి వృత్తిని దైవంగా భావిస్తారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఈ ప్రాంతంలో కాకుండా మరొక చోట ఈ ఫ్యాక్టరీని తీసుకొచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలము తీర సంపదను కొల్లగొట్టడానికి విదేశీ కంపెనీలకు అందులో వీళ్ళ యొక్క వాటాల కోసము ఈరోజు కక్కుర్తిపడి ప్రభుత్వము చీకటి ఒప్పందాలు చేసుకొని ఈ విధంగా మత్స్యకారులతో జీవితంతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Mega9tv.